ఒంగోలు కలెక్టర్లోని మీడియా కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా సంబంధిత శాఖల జిల్లా అధికారులతో స్వ‌ర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం అమలు, IGOT కర్మయోగి వెబ్ పోర్టల్ నిర్వహణ తదితర అంశాలపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల పదిహేను మూడవ శనివారం చేపట్టే స్వ‌ర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలను జిల్లాలో పటిష్టంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ అధికారులను సూచించారు. ఒక్కొక్క నెల ఒక్కొక్క అంశంతో ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలు నిర్వహిస్తుందని, ఇందులో భాగంగా ఈ నెల ప్లాస్టిక్ వాడకం తగ్గించే పద్ధతులపై ప్రజల్లో అవగాహన కల్పించాలన్నారు. అదే సమయంలో క్లాత్ సంచులు, జూట్ బ్యాగ్ల వినియోగం పెరిగేలా అధికారులు చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలను భాగస్వాములు చేయాలని సూచించారు. పారిశుద్ధ్య నిర్వహణ, పారిశుభ్రత, స్థిరమైన పద్ధతుల పాటింపు అంశాలపై తీసుకోవాల్సిన చర్యలపై సూచనలు జారీ చేశారు. ప్రభుత్వ ఉద్యోగులకు సంస్థాగత నిర్మాణం, నైపుణ్యాల అభివృద్ధిపై ప్రత్యేక శిక్షణలు ఇచ్చేలా లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన IGOT కర్మయోగి వెబ్ పోర్టల్ కు రాష్ట్ర ప్రభుత్వం అనుసంధానమైందని జిల్లా కలెక్టర్ తెలిపారు. ప్రభుత్వ కార్యాలయంలో సిఎఫ్ఎంఎస్ ఐడి ఉన్న ప్రతి ఉద్యోగి శిక్షణ ఇవ్వడమే దీని ప్రధాన ఉద్దేశమని, ప్రతి ఉద్యోగి ఈ ప్రక్రియ ద్వారా విధిగా శిక్షణ పొందాల్సి ఉందన్నారు. Heart in governance, code of conduct for government employees, orientation model and mission life అనే మూడింటి డిజిటల్ శిక్షణలతో ఉద్యోగి పనితీరు ప్రామాణికంగా చేసుకుంటుందన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు విధులు నిర్వహించినంత కాలం ఈ మూడు శిక్షణల ఆధారంగానే సంస్థాగత నిర్మాణం జరుగుతుందన్నారు. ఒక్కొక్క శిక్షణ కేవలం పద్దెనిమిది నిమిషాలు మాత్రమే ఉంటుందని చెప్పారు. శిక్షణ తదుపరి ఆన్లైన్ లో వచ్చే ప్రశ్నావళికి సరైన సమాధానం ఇవ్వాల్సి ఉందన్నారు. ఉద్యోగుల నైపుణ్యాలకు మెరుగులు పెట్టడానికి ఎనిమిది వందల యాభై ఆరు శిక్షణ కోర్సులు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ఉద్యోగులంతా సద్వినియోగం చేసుకోనేలా అధికారులు క్షేత్రస్థాయిలో శిక్షణలు ఇవ్వాల్సి ఉంటుందన్నారు. సమీకృత ఆన్లైన్ డిజిటల్ శిక్షణలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ సూచించారు. ఈ సమీక్ష సమావేశంలో Z P C E O Chiranjeevi, housing P D Srinivas Prasad, జిల్లా పరిశ్రమల శాఖ అధికారి శ్రీనివాసరావు, D P O Venkatanaidu, DWAMA P D Joseph Kumar, C P O Venkateswararao, వ్యవసాయ శాఖ J D Srinivasarao, D D social welfare Shri Lakshmanayak, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.